అతి సామాన్యంగా నామినేషన్ దాఖలు చేసిన కూటమి ఎంపీ అభ్యర్థి సిఎం రమేష్. అనకాపల్లిలో ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు నామినేషన్ వేసే క్రమంలో ఎవరి బలాబలాలను వారు చూపించుకునే విధంగా బైక్ ర్యాలీలు, కార్ ర్యాలీలతో తమ సత్తాలను చాటుకునే విధంగా అధిక సంఖ్యలో జన సమీకరణను చేపడుతూ జన సందోహంతో ర్యాలీగా వెళ్లి నామినేషన్లు సమర్పిస్తున్న తరుణంలో ఈరోజు అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గ కూటమి బీజేపీ ఎంపీ అభ్యర్థి అయిన సిఎం రమేష్ తమ నామినేషన్ స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి అతి సామాన్యంగా ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా అతి కొద్ది మంది పార్టీ ముఖ్య నాయకులు తన సోదరుడు అయిన సీఎం రాజేష్తో పాటు కలిసి వెళ్లి తన నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారికి అందజేశారు. ఎంతో అట్టహాసంగా భారీ ర్యాలీలు, భారీ జన సమీకరణతో నామినేషన్ ప్రక్రియ జరుగుతుందని ఊహించిన అందరికీ ఇంత సింపుల్గా నామినేషన్ వేయటం ఏంటా అని అనకాపల్లి జిల్లా ప్రజల్లోనూ ప్రత్యర్థి పార్టీ నాయకుల్లోనూ ఒక చర్చ హాట్ టాపిక్గా మారింది. అయితే స్వతహాగా బిజినెస్ మ్యాన్ అయిన సీఎం రమేష్ కు ప్రతి విషయంలో ఒక లెక్కుంటుందని, ఆ వ్యూహంలో భాగమే ఈ సింపుల్ నామినేషన్ అని కొంతమంది రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు.